BBR TV ప్రేక్షకులకు నమస్కారం. మొన్ననే మనం బీబీఆర్ టీవీలో అనకాపల్లిలో అత్యంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీస్లో ఉన్న డంపింగ్ యార్డ్ కోసం మనం డిబేట్ కార్యక్రమం కూడా నిర్వహించాం. కొంతమంది రాజకీయ నాయకులు, వివిధ ప్రజా సంఘాల ప్రతినిధులతో డిబేట్ నిర్వహించడం జరిగింది. అప్పుడు వాళ్ళు కూడా గంటా శ్రీనివాసరావు వల్ల ఈ దుస్థితి వచ్చిందని చెప్పడం కూడా మనం విన్నాం. ఈ విషయంపై ప్రస్తుత అనకాపల్లి ఎమ్మెల్యే గారైన కొణతాల రామకృష్ణ గారు స్పందించాలని కూడా చాలా మంది కోరారు. దానికి నిన్న జరిగినటువంటి ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు స్పందించడం జరిగింది. అది చాలా ప్రాధాన్యత కలిగినటువంటి విషయం. డంపింగ్ యార్డ్ని ఇప్పటికే పరిష్కరించవలసినటువంటి ఆవశ్యకత ఉన్నా సరే లేట్ జరిగింది. ప్రస్తుతం తప్పకుండా అతి త్వరలోనే ఆ డంపింగ్ యార్డ్ అనేది తరలిస్తాము. స్థల పరిశీలన కూడా చేయటం జరుగుతుందని కూడా ఆయన తెలియజేశారు.
దాని మీద అన్వేషణలో ఉన్నాం. స్థలం ఎక్కడ పెట్టాలా, అది మార్చడానికి కావాల్సిన విధంగా, దీంతో పాటు ఇప్పటికప్పుడే వెనక్కి తీసుకెళ్ళడానికి కావాల్సిన మెషిన్స్ కూడా కొత్తవి మంజూరు చేయడం జరిగింది. అతి త్వరలోనే ఆల్టర్నేటివ్ ప్లేస్ చూస్తున్నాం. 2-3 స్థలాలు చూసాం కానీ కొన్ని అభ్యంతరాల వల్ల మళ్ళీ ఆగింది. త్వరలోనే అది పూర్తి చేసి అది మార్పు చేయాల్సిన అవసరం అత్యధికంగా చాలా ప్రాధాన్యత క్రమంలో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే చాలా ఆలస్యమైంది.
అనకాపల్లి పట్టణ ప్రజలందరి తరపున, అదేవిధంగా BBR TV తరపున కూడా స్పందించి దానిని తరలించేందుకు సంసిద్ధంగా ఉన్నందుకు ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you so much.